KCR మాయమాటలతో దళితులకి, గిరిజనులకి 3 ఎకరాలని, నిరుపేద వర్గాలకి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని, ఇంటికో ఉద్యోగమని, ముస్లింలకి గిరిజనులకి 12% మోసం చేసిన విషయం ప్రజల్లోకి మళ్ళోసారి తీసుకుపోతాము. అదేవిధంగా తెలంగాణ సమాజంలో అన్ని వర్గాలకి మేలు చేసే విధంగా ఎజెండాతో ఈ పీపుల్స్ ఫ్రంట్ ప్రజల ముందుకి పోబోతున్నాము. తప్పనిసరిగా డిసెంబర్ 7న జరిగే పోలింగు, డిసెంబర్ 11 జరిగే కౌంటింగ్లో తెలంగాణలో 4 పార్టీల పీపుల్స్ ఫ్రంట్ ఘన విజయం సాధించబోతున్నాము. డిసెంబర్ 12వ తారీఖున కాంగ్రెస్, తెలుగుదేశం, సిపిఐ, తెలంగాణ జనసమితి కలిసి ఏర్పాటు చేసుకున్న పీపుల్స్ ఫ్రంట్ డిసెంబర్ 12వ తారీఖున తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాబోతున్నది. ఆ ప్రభుత్వంలో Congress, Telugu Desam పార్టీ, సిపిఐ, తెలంగాణ జనసమితి కూడా భాగస్వాములు కాబోతున్నారు. 4 పార్టీల నుంచి కూడా మంత్రులు ఉండబోతున్నారు. రాబోయే పీపుల్స్ ఫ్రంట్ ప్రభుత్వంలో ఈ 4 పార్టీల నుంచి అన్ని విధాలుగా ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉంటామని చెప్పి మనం చేస్తున్నాను. ఇప్పుడేదైతే తెలంగాణ ప్రజల ఆకాంక్షల ఎజెండా కమిటీ కన్వీనర్గా ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఉంటారో, ఆ ప్రభుత్వంలో క్యాబినెట్ ర్యాంక్ హోదాలో ఒక కమిటీకి చైర్మన్గా ఉండి ఈ మొత్తం ఈరోజు మేము విడుదల చేస్తున్న కామన్ ఎజెండా, తెలంగాణ ప్రజల ఆకాంక్షల ఎజెండా ఇప్పుడైతే కమిటీ కన్వీనర్గా ఉన్నారో, రాబోయే మా ప్రభుత్వంలో ఈ ఎజెండా రాబోయే ప్రభుత్వం అమలు చేయడానికి కమిటీ చైర్మన్గా ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఉంటూ ఆ కమిటీలో అన్ని పార్టీల ప్రతినిధులు ఉంటారని చెప్పి మనం చేస్తున్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.